స్వామి శరణం, స్వామి శరణం అయ్యప్ప. మేమైతే మాల వేసిన తర్వాత ఫస్ట్ దర్శనానికి అయితే ఇప్పుడు స్టార్ట్ అయ్యాము. ఇప్పుడు వచ్చేసి ఇల్లపల్లి అనే విలేజ్ అయితే మేము వెళ్తున్నాము. ఇది వచ్చేసి బిక్కవోలుకు త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉంది. ఇల్లపల్లిలో శివపురం అనే ఒక కొత్తగా నిర్మించిన ఒక టెంపుల్కి అయితే ఇప్పుడు స్టార్ట్ అయ్యాము. మొత్తం మేమంతా మా స్వాములంతా కలిసి అక్కడ గుడి ప్రత్యేకత అనేది మీకు ఒకసారి వివరించి చెప్తాను, చూడండి. స్వామి స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. ఇప్పుడైతే మనం ఈ ఆశ్రమానికి అయితే చేరుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు దర్శనానికి అయితే బయలుదేరి వెళ్తున్నాము. ఇక్కడ ఈ గుడి ప్రత్యేకత ఏమిటి అంటే ఇక్కడ నూట ఎనిమిది స్తంభాలుతో శివలింగాలతో కలిపి అయితే ఒక శివాలయం అనేది ఏర్పాటు చేశారు. ఒక ప్రతి స్తంభానికి కూడా వెయ్యి ఎనిమిది శివలింగాలుతో ఈ నూట ఎనిమిది శివలింగాలు కలిపి మనం స్వయంగా అభిషేకం చేసుకునేలాగైతే ఏర్పాటు చేశారు. ఇదైతే చాలా అయితే చాలా బాగుంది.
ఈ శివలింగం అయితే వాటర్ అలా పడడం వల్ల కలర్ అయితే చేంజ్ అవుతుందంట. ఇది ఒకవేళ పడకపోతే సిల్వర్ కలర్లో వస్తుంది, పడినంత సేపు గోల్డ్ కలర్లో వస్తుందని ఇక్కడ అనుకున్నారు. ఇక్కడ శివలింగం కలర్ అయితే గోల్డ్ కలర్లో అయితే ఉంది ప్రెసెంట్. ఈ అభిషేకం అది అవ్వడం చాలా కొత్తగా అనిపించింది ఫ్రెండ్స్, బాగుంది. మేము స్వాములందరం కలిసి దర్శనం చేసుకోవడం అయితే జరిగింది, చాలా బాగా జరిగింది. ఇక్కడైతే ఈ స్తంభాలకు ఉన్న శివలింగాల కింద ఉన్న శివలింగానికి అయితే అందరూ కూడా అభిషేకాలు అయితే చేస్తున్నారు. స్వయంగా వాటర్ అయితే బావిలోంచి తోడుకుని ఇది బాగా అనిపించింది కొత్తగా. ఈ వాటర్ అనేది శివలింగం మీద పడటం అనేది కూడా చాలా కొత్తగా అనిపించింది. స్వామి శరణం. ఇదైతే అమ్మవారి స్వామి అమ్మవారి దర్శనం. ఇక్కడ వచ్చేసి ఇంకొక ప్రత్యేకత ఏమిటి అంటే భూగర్భ వెంకటేశ్వర స్వామి దర్శనం అనేది క్రియేట్ చేశారు. ఇది కూడా చాలా ఎగ్జైటింగ్గా ఉంది, బాగుంది. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇప్పుడైతే మేము అక్కడికైతే స్టార్ట్ అయ్యాము. ఇక్కడ వెళ్ళే దారిలో అన్నపూర్ణాదేవి అవతారం అయితే ఉంది. ఇక్కడ ఏదైతే మనం శివుడికి ఇష్టమైన అన్నపూర్ణాదేవి ప్రతిమలు అయితే ఇక్కడ ఏర్పాటు చేశారు. అలాగే ఇది చూసుకు
ఇది చూసుకుని మనం భూగర్భ వెంకటేశ్వర స్వామి దర్శనానికి అయితే స్టార్ట్ అయ్యాము. ఇదైతే అండర్ గ్రౌండ్లో అయితే ఉంది, కొంచెం చీకటిగా ఉంది కానీ ఎగ్జైటింగ్గా అనిపించింది.
ఇక్కడైతే దర్శనం అయితే కంప్లీట్ అయిన తర్వాత బయటకైతే వచ్చే మార్గం ఇది. ఇక్కడతో మొత్తం భూగర్భ వెంకటేశ్వర స్వామి దర్శనము, శివాలయం దర్శనము కూడా బాగా దర్శనం అయితే కంప్లీట్ అయింది. అలాగే ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇక్కడ ప్రత్యేకత వృద్ధులకి అన్నదాన కార్యక్రమం అయితే చేస్తున్నారు. వాళ్ళు కనీసం పర్ డే వచ్చేసి ముప్పై మంది కన్నా సరే వృద్ధులకి అన్నదానం అయితే డైరెక్ట్ ఇంటికైతే సరఫరా చేస్తున్నారు. ఈ ట్రస్ట్ కూడా బాగా బాగా అనిపించింది. దర్శనానికి అయితే బాగా వస్తున్నారు. కొత్తగా కట్టిన టెంపుల్.